Brother, praise lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రేమయందు అతుకబడి క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారే తమ హృదయంలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. దైవజనుడైన పౌలు కొలసీలులో ఉన్న దేవుని ప్రజలకు రాసిన విషయం ఇది. దేవుని ప్రజలు పోరాటం విలక్షణమైనది, అది లోక సంబంధమైనది కాదు. ఒక వ్యక్తి హృదయంలో దేవుని ఆదరణను అనుభవించాలన్న, పరిపూర్ణ ప్రేమలో వర్ధిల్లాలనుకున్న ప్రభు అయిన క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవడం తప్పనిసరి. ప్రార్థనలో దేవునితో సావాసము ద్వారా, లేఖనాలు ధ్యానించుట ద్వారా క్రీస్తు ప్రభును మరింత స్పష్టంగా తెలుసుకుంటాం. జగద్రక్షకుడు, భక్తప్రియుడు, ఆరాధనీయుడైన క్రీస్తు సర్వలోక పరిపాలకుడు అనే సత్యాన్ని తెలుసుకుంటాము. తెలుసుకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. చూడండి సిస్టర్, బ్రదర్, ప్రతి యవ్వనస్తులు ఈ విధముగా అనుకుంటారు: పాపంలో పడిపోకూడదు, పరిశుద్ధంగా జీవించాలి, ఆత్మీయంగా ఎదగాలి అని. కానీ ప్రతి పాపంలో పడిపోతూ ఉంటారు, ప్రతి ఆకర్షణలో పడిపోతూ ఉంటారు. ప్రభు, నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించు అని దేవుని పాదాల చెంతకు వచ్చి ప్రార్థన అయిపోయిన మరుక్షణం కావచ్చు, లోకానికి వెలగలే అనే ఆ పాపం, లోకానికి వెళ్ళగానే ఆ పాపంలో పడిపోతూ ఉంటారు. పాపాన్ని ఇడిచిపెట్టలేకపోతావా ఉంటారా? ఈరోజు నువ్వు ఆత్మీయంగా ఉండాలి అని ఎంత ఆశపడుతూ ఉన్నావు, కానీ శోధనలో పడిపోతా ఉన్నావు, పాపంలో పడిపోతా ఉన్నావా? సాతానికి బానిసగా తయారు అయ్యావా? ఈరోజు ఈ విషయాలు నీవు గుర్తుపెట్టుకో. నువ్వు పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావా అంటే ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉండలేకపోతున్నావు అని అర్థం. మొదటిగా ప్రార్థనను కలిగి ఉండాలి. మనం ఎప్పుడు అయితే ప్రార్థనను చేస్తామో ప్రతి పాపంలో నుండి విజయాన్ని మనం పొందుకుంటాం. శోధన మీద విజయాన్ని మనం పొందుకుంటాం. ఎందుకంటే ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ప్రార్థన అనేది దేవునితో మనం మాట్లాడడం. మరి దేవునిలో ప్రతిరోజు మనం మాట్లాడుతూ ఉంటే సాతాను నీ దగ్గరికి వస్తాడా? ఆ ఆకర్షణలకు నువ్వు లోబడగలుగుతావా? లోబడలేవు. రెండవది, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉండాలి. దేవుని యొక్క మాటలు నీ హృదయంలో ఉండాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నేను పాపము చెయ్యకుడినట్లు నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచు. ఎప్పుడు అయితే హృదయంలో వాక్యం ఉంటుందో హృదయంలో వాక్యం ఉంటుందో పాపాన్ని గద్దిస్తుంది. నీ ముందుకు శోధన రాగానే నిన్ను గద్దిస్తుంది. అది చెయ్యకూడదు, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అని. హల్లెలూయా. చూడండి, ఆయన మనల్ని విమోచించి తన సొత్తుగా చేసుకొనుటకు తాను తానే మన కొరకు అర్పించుకొనెను అని పౌలు భక్తుడు తీతుకు రాస్తూ దేవుని ప్రేమకు అభివర్ణించాడు. నిజమైన ప్రేమలో త్యాగము, సమర్పణ ఉంటుంది. ఎక్కడైతే స్వార్థము లేదో అక్కడ ప్రేమ వికసిస్తుంది. క్రీస్తు ప్రభు మనల్ని అపారమైన ప్రేమతో మొదట ప్రేమించారు గనుక రక్షించబడిన మనము ఆయన్ను ప్రేమింప బదులుమై ఉన్నాము. తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు మనకు అనుగ్రహించబడిన సమయం, సామర్థ్యం, వనరులు దేవుని రాజ్యం విస్తరణ కొరకు ప్రేమతో వినియోగించగలిగితే అంతకన్నా ఆశీర్వాదం మరొకటి ఏముంటుంది? ప్రతి దీవెన బాధ్యతతో ముడిపడి ఉంటుందని సత్యాన్ని మరవని వారు మరిన్ని దీవెనలు పొందుకుంటారు. హల్లెలూయా.